పశ్చిమగోదావరి జిల్లా అధికార యంత్రాంగం తుఫాన్ హెచ్చరికతో అలర్ట్ అయింది. నర్సాపురం సఖినేటిపల్లి రేవుల మధ్య గోదావరిలో ప్రయాణికుల్ని చేరవేసే పంటు పడవల రాకపోకలు నిలిపివేస్తూ జిల్లా కలెక్టర్ నాగరాణి ఆదేశాలు జారీ చేశారు. దీంతో స్థానిక అధికారులు ఈ రెండు రేవుల్ని మూసివేశారు. ఒక్కసారిగా రాకపోకలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటు నర్సాపురం మొగల్తూరు మండలంలో సముద్ర తీర ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించి తీరం వెంబడి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. పేరుపాలెం బీచ్ ని మూసివేశారు. కేపీపాలెం, పేరుపాలెం ప్రాంతంలో సముద్ర తీరం వెంబడి సందర్శకుల్ని అనుమతించడం లేదు. అన్ని చోట్ల పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
కాలాయ కాలాగ్నైలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఏమనుకుంటున్నావు నాని? ఏమనుకుంటున్నావు?
మంతా తుఫాను నేపథ్యంలో మనకి ఈ నర్సాపూర్ డివిజన్లో ప్రధానంగా నర్సాపురం, మొగల్తూరు మండలాల్లో ఇది సివియర్గా ఉంటుందని అంచనా వేస్తున్నాము. దానికి తగ్గ తగ్గట్టు ఈ ప్రజల్ని తరలించడం కోసం దాదాపు పదివేల మంది ప్రజల్ని సురక్షిత ప్రాంతాలు తరలించడం కోసం పదహారు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తూ నర్సాపురం ఎనిమిది, మొగల్తూరు ఎనిమిది ఏర్పాటు చేయడం జరిగింది. మన నర్సాపురం బియ్యపు తెప్ప దగ్గర నుంచి బీపుతిప్ప, చిన్నమైన వల్లంక, వేములదీవి ఈస్ట్, వేములదీవి వెస్ట్, పెదమైన వల్లంక ప్రాంతాల్లో, అదేవిధంగా మొగల్తూరుకు సంబంధించి కేపీపాలెం, పేరుపాలెం, మోళ్ళపర్రు, పాతపాడు ఈ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడికి ప్రజలందరినీ తరలించడం కోసం మళ్ళీ ప్రత్యేకమైన బృందాలను కూడా ఏర్పాటు చేసిన రెండు వందల యాభై మందికి ఒక్కొక్క టీంని, ఆ టీంలో రెవెన్యూ, పోలీసు, అదేవిధంగా మనకి ఐసిడిఎస్, ఎన్ఆర్జిఎస్, పీడి డిఆర్ డిఆర్డిఏ నుంచి కూడా స్టాఫ్ ఉంటారు, సెర్ప్ స్టాఫ్, వాళ్ళందరినీ కూడా ఇక్కడ ప్రజలు వాళ్ళ ద్వారా తరలించడం జరుగుతుంది. అదేవిధంగా పునర్వాస కేంద్రాలు కూడా మెడికల్ క్యాంప్స్ అన్నీ కూడా పెట్టి ఫుడ్, మిల్క్ పిల్లలకు కావాల్సినవి, అదేవిధంగా లాక్టేటింగ్ మదర్స్ ఎవరైతే పాలిచ్చే తల్లులు ఉన్నారో, గర్భిణీ స్త్రీలు వాళ్ళందరినీ కూడా తరలించి వాళ్ళని వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ చర్యలు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ప్రతి ప్లేస్లో కూడా మనం ఈరోజు ఎన్డీఆర్ఎఫ్ టీంలు రావడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ టీంతో మేము పర్యటించడం జరిగింది. నేను అదేవిధంగా పోలీసు, ఫైరు, ఎన్డీఆర్ఎఫ్ టీంతో మేము అన్ని చోట్ల పర్యటించడం జరిగింది. ఈ రెండు మండలాల్లో అన్ని సైక్లోన్ షెల్టర్స్ కూడా మేము టచ్ చేసాము. అక్కడ ఏ విధమైన వచ్చినా ప్రజలకు ఇబ్బంది వచ్చినా వాళ్ళని తరలించడానికి వాళ్ళ సహాయంతో మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ రోడ్లు బ్లాక్ అయినా వాటి దగ్గర ఇమీడియట్గా చెట్లు కూడా తొలగించడానికి జేసీబీలు, అదేవిధంగా పవర్ సాస్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారు దీని మీద ఈరోజు రివ్యూ తీసుకుని అందరికీ సూచనలు ఇచ్చారు. మరి మా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇవన్నీ కూడా మేము రెడీ చేసుకున్నాం. ట్రాక్టర్లు, జేసీబీలు, పవర్ సాస్లు ఇవి చాలా మనకి కమ్యూనికేషన్ పునరుద్ధరించడానికి అవసరం. అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కూడా సపరేట్ కంట్రోల్ రూమ్ పెట్టారు. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మండల కేంద్రంలో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసాము. ఎవరికి ఏ విధమైన కంట్రోల్ రూమ్ నెంబర్లు కూడా డిస్ప్లే చేస్తాము. ఎవరికి ఏ విధమైన ఇబ్బంది వచ్చినా సరే కంట్రోల్ రూమ్ ఫోన్ చేసి సహాయాన్ని పొందొచ్చు. అదేవిధంగా ఈ రేపు నుంచి బాగా బలపడుతుంది కనుక ఈ తుఫాను, అందరు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి. ప్రయాణాలు సాధ్యమైనంత వరకు అర్జెంట్ అయితే తప్పితే ప్రయాణాలు చేయకూడదు. అందరు కూడా ఆ విధంగా జాగ్రత్తలు తీసుకుంటారు అనుకుంటున్నాం. దాంతోపాటు మనకి కలెక్టర్ గారు రేపు ఎల్లుండ స్కూల్స్కి, కాలేజెస్కి హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఇంటెన్సిటీ పెరిగితే ఎల్లుండ దానికి ఇరవై తొమ్మిది సంబంధించిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు. ప్రస్తుతానికి రేపు ఎల్లుండి అయితే స్కూల్స్కి, కాలేజెస్కి సెలవులు ప్రకటించడం జరుగుతుంది. పిల్లలు ఎవరు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.